ఏపీలో మనం చూసుకున్నట్లయితే నాలాకు స్వస్తి, డెవలప్మెంట్ పేరుతో స్థానిక సంస్థల ద్వారా అనుమతులు 5%కు బదులు 3% ఫీజు ఖరారు, నేరుగా స్థానిక సంస్థలకు జమ. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే AP non agriculture land assessment నాలా కింద జరిగే భూ వినియోగ మార్పిడి అనుమతులు మంజూరు విధానంలో మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం వసూలు చేసే 5% ఫీజుకు బదులు డెవలప్మెంట్ ఫీజు కింద 3% లోపు వసూలు చేసే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తూ ఉందన్నమాట. అయితే నాలా పేరుకు స్వస్తి పలకాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్లాన్ అనుమతి పొందేటప్పుడే స్థానిక సంస్థలకు డెవలప్మెంట్ ఫీజు చెల్లిస్తే నాలా విధానంలో లాగే ఆటోమేటిక్గా అనుమతులు వచ్చేలా అయితే ఉన్నత స్థాయిలో అక్కడ సమాలోచనలు అయితే జరుగుతున్నాయి. రైతులు, స్థిరాస్తి వ్యాపారులు చెల్లించే డెవలప్మెంట్ ఫీజు రెవెన్యూ శాఖ ద్వారా ఖజానాకు కాకుండా స్థానిక సంస్థలకు నేరుగా జమ అయ్యేలా చర్చలు అయితే సాగుతూ ఉన్నాయి. వైకాపా పాలనలో పెంపు అయితే చేశారు. వైకాపా పాలనలో దీన్ని 5%కి అయితే పెంచారు. భూ వినియోగ మార్పిడి కోసం సర్వే నెంబర్ ప్రకారం దరఖాస్తు చేస్తే 21 రోజులు అనుమతులు ఇవ్వాలి. కానీ వైకాపా పాలనలో 6-7 నెలల వరకు కొన్ని చోట్ల రాలేదు. అనుమతులు సకాలంలో రావట్లేదని 5% ఫీజుతో ఆర్థిక భారం పెరిగిందని క్రెడాయ్ వంటి సంస్థలు కూటమి ప్రభుత్వానికి తెలిపాయి. ఇటీవల జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాలా పేరు తీరునైతే ఆక్షేపించారు. ఈ పరిస్థితుల్లో నాలా స్థానంలో డెవలప్మెంట్ ఛార్జీ విధానంపై కసరత్తు మొదలైంది. త్వరలో దీనిపై అధికారిక నిర్ణయం వెలువడే అవకాశం అయితే ఉంది. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని ప్రస్తుతం ఉన్న స్టాంప్ డ్యూటీ తగ్గించాలి. గత తెదేపా ప్రభుత్వ హయాంలో కూడా జీపీఏ కమ్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఫీజును 1%గా చెల్లించి ఇక్కడ చేయాలని చెప్పేసి అన్నారు. వైకాపా ప్రభుత్వం 4% పెంచింది. సో మొత్తం మీద చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వ సంస్థల పక్కనే లేఅవుట్ల అభివృద్ధికి ఆయా శాఖల ఎన్ఓసి తప్పనిసరి అన్న నిబంధన అయితే తొలగించింది. 5 అంతస్తుల వరకు కూడా భవన నిర్మాణాలకు ఆన్లైన్లో దరఖాస్తులు అందగానే అనుమతులు ఇచ్చేలా ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. ఇక నగరాభివృద్ధి సంస్థలకు గతంలో అప్పగించిన వివిధ అనుమతులు మంజూరు అధికారాలను స్థానిక సంస్థలకు తిరిగి అయితే అప్పగించేందుకు వీలుగా ఉత్తర్వులు ఇచ్చారు. ఈ వెసులుబాటు జాబితాలో ఇప్పుడు నాలా కూడా చేరబోతుంది. గత తెదేపా ప్రభుత్వ హయాంలో నాలా కింద రిజిస్ట్రేషన్ విలువపై పట్టణాల్లో 2%, గ్రామీణ ప్రాంతాల్లో 3% వసూలు చేసేవారు. ఇప్పుడు మళ్ళీ అలాగైతే తీసుకురాబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.